Ramu గారు, మీరు కూడా మీ స్కెడ్యూల్ని పక్క అడ్జస్ట్ చేసుకుని హైదరాబాద్ ఎన్ఆర్వీస్ గురించి వచ్చినందుకు మెనీ thanks.
Thank you అండి, thank you అండి.
ఇలానే మీతో మీ నాయకుడి కార్యక్రమం మంత్లీ చేస్తారా, టూ మంత్స్కి చేస్తారా, త్రీ మంత్స్కి చేస్తారా అధికారంలోకి వచ్చినప్పుడు?
అంటే ఇప్పుడున్నదే మనకి ఇప్పుడు ఇప్పుడైతే కనుక మళ్ళీ ఎలక్షన్ లోపు ఇంకోటి ఉండదు.
నీ ఎలక్షన్ లోపు కాదు సార్, మనం గెలిచిన తర్వాత.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత గుడివాడ నియోజకవర్గంలో మీకు ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. నేను అవైలబిలిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటా. ఇక్కడికి వచ్చినప్పుడల్లా మంచి ఐడియా ఇది మీరు ఇచ్చింది. ఇక్కడ ఇక్కడ ప్రజలు ఎవరన్నా వచ్చి కలుద్దాము అనుకుంటే ఇక్కడ లోకల్ ఉండేవాళ్ళు ఇక్కడ కలుస్తాను కూడా నేను అవైలబిలిటీ పెట్టుకుని వారానికి ఒకసారి వారానికి ఒకసారి చేయలేము, అట్లీస్ట్ టూ త్రీ మంత్స్కి ఒకసారి అయినా ఒకసారి పెట్టుకుంటాం అనేది మంచి ఆలోచన. Thank you very మచ్.
అంటే ఒక హెల్ప్ లైన్ నెంబర్ లాంటిది మంత్లీ ఒకసారి ఇచ్చారనుకోండి, కాల్లో మీరు మాట్లాడచ్చు. మీరు డైరెక్ట్గా కలవలేకపోయినా ఇలా కూర్చుని కాల్ చేస్తారు.
అవును,
కాల్ చేసినప్పుడు వాళ్ళ సమ వాళ్ళ సమస్యలు చెప్పుకున్నప్పుడు మీరు దాన్ని ఆనర్ చేయొచ్చు.
తప్పకుండా తప్పకుండా అండి.
ఇంకొక ఇంకొకటి
నేను గుడివాడలో ఇంపార్టెంట్ అది, నేను గుడివాడలో అవైలబుల్గా ఉంటాను అక్కడ.
ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని మేము IT మినిస్టర్గా చూడాలనుకుంటున్నాం.
అది మీరు అంత ఓవర్ ఎస్టిమేట్స్ వద్దండి. మనం మనం డిపాజిట్లు డిపాజిట్లు రాకుండా కొట్టిన రోజు నానిని వెళ్ళి ఏదైనా అడిగి సాధించుకునే హక్కు మనకు వస్తుందండి. వెళ్ళి ఏదైనా అడిగి గుడివాడకి ఇది కావాలి నేను అని చేద్దాం.
ఇంకొకటి, గుడివాడలో ఉన్న పోలీస్ వ్యవస్థని కొంచెం మీరు పట్టించుకోవాలి, ప్రక్షాళన చేయాలి. దళారీ వ్యవస్థ బాగా పెరిగిపోయింది, సామాన్యుడు వెళ్ళాలంటే భయపడుతున్నాడు అక్కడ.
పోలీసులు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వ ఉద్యోగులే ప్రభుత్వ ఉద్యోగులే. వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి ప్రవర్తన ఎలా ఉంటుంది, తర్వాత మారబోయే ప్రవర్తన ఎలా ఉంటుంది మీరు చూ చూస్తారు. అందరికీ మన బట్టే మన మన నాయకులను బట్టే మొత్తం అందరూ నడుస్తుందండి. దానికి తప్పకుండా చేంజ్ చేసుకుని చూపిద్దాం. బేసిక్గా అందరికీ రెస్పాన్సిబుల్ పోలీసింగ్ అనేది నాకు చాలా ఇష్టం బేసిక్గా.
రైట్,
సో అది జరిగేట్టుగా ప్రతి ఒక్కరిని మనకు పిలిచి మాట్లాడి చేపిద్దామని తప్పకుండా.
thank you sir.